హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. ఈరోజు మీ సందేహం నా సమాధానంలో నెక్స్ట్ పార్ట్కి వెళ్దామండి. ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి పర్సన్ డీటెయిల్స్ చూద్దామండి. ఇప్పుడు ఈ పర్సన్ సతీష్ రెడ్డి కర్ణాటక నుంచి పంపించి ఉన్నారు. సతీష్ రెడ్డి రెండు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, time eight thirty to nine P M సాయంత్రం, ముద్దాలహరి, కర్ణాటక. సతీష్ రెడ్డి గారు, మీ యొక్క జన్మ vibration index five by eight R P three, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇక వీరి గురించి చూసినట్లయితే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో మనకి టూ సెవెన్ ఎయిట్ ఎయిట్ అనే ప్యాటర్న్ వచ్చింది. దీంట్లో డెడ్ యాంటీ నెంబర్స్ ఏమీ లేవు, కానీ వీక్ నెంబర్స్ ఉన్నాయి. టూ ఎయిట్ ఎయిట్ ఇవన్నీ కూడా వీక్ నెంబర్స్. సో ఆ మిగిలిన సెవెన్ కూడా అంత మంచి నెంబర్ కాదు. కాబట్టి వీరికి లైఫ్ బాగుండే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. పైగా రెండవ సంఖ్యలో జన్మించి ఉన్నారు. ఈ రెండవ సంఖ్యలో జన్మించి ఉండటం వల్ల వీరు అత్యంత నిజాయితీగా ఉంటారు. తర్వాత లౌక్యం తెలియదు. లౌక్యం లౌక్యం అంటే ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎలా పనులు చేయించుకోవాలో తెలియదు. పైగా రెండనేది డిఫెండెడ్ నెంబర్, అంటే ఆధారపడేటువంటి సంఖ్య. అంటే వీరు ఒక్కరిగా స్ట్రైట్గా ఏది చేయకూడదో లాస్ వస్తుంది, మోసగింపబడతారు ఎక్కువగా. అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు, ఉండి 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 మోసం చేసేవాడిని నమ్ముతారనమాట. కాబట్టి వీరు సింగిల్గా ఉండి ఏ పని చేయకూడదు. మ్యారేజీకి ముందు వీరి యొక్క సోదరులు తండ్రుల మీద ఆధారపడాలి. మ్యారేజ్ అయిన తర్వాత బావమరుదుల మీద ఆధారపడాలి, అంటే వారిని సపోర్టుగా పెట్టుకోవాలి. అయితే ఈ రెండో సంఖ్య వారిలో ఎక్కువ మందికి తండ్రితో కానీ సోదరులతో కానీ విభేదాలు ఉంటాయి. తల్లిని బాగా విపరీతంగా ప్రేమించడం జరుగుతుంది. ఇది వీరి గురించి. ఇక నెక్స్ట్ పర్సన్ చూద్దామండి. నెక్స్ట్ పర్సన్ నాగరాజు. వీరు కృష్ణా డిస్టిక్ గంపలగూడెం నుంచి పంపించున్నారు. Nagaraju six six nineteen eighty five two thirty to four thirty A M మధ్యలో, గంపలగూడెం, కృష్ణా జిల్లా. నాగరాజు గారు, మీ యొక్క జన్మ vibration index three by six R P three. ఇక నాగరాజు గారి గురించి మనం చూసినట్లయితే దీని యొక్క ప్యాటర్న్ సిక్స్ సిక్స్ five eight. ఇది వీరి యొక్క ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో చూస్తే రెండు నెంబర్స్ కూల్ నెంబర్స్ ఉన్నాయి, ఒక నెంబర్ వచ్చేసి వీక్ నెంబర్ ఉంది. ఇక మ్యాక్సిమం వీరి లైఫ్ బాగుండదనే చెప్పాలి. అయితే ఇక్కడ ఐదు ఉండేది ఎప్పుడంటే ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు ఈ వయసులో, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ వయసులోనే ఉన్నాడు. ఇక్కడ కనుక జాగ్రత్త పడితే ఇప్పటిదాకా లేని గ్రోతింగ్ ఇక్కడ తెచ్చుకోవచ్చు. ఈయన ఎప్పుడు తెచ్చుకోవచ్చు? నేములో మంచి వైబ్రేషన్ ఉన్నప్పుడు. ఇతని యొక్క నేము ఫార్టీలో ఉండాలి, ఫార్టీ. అలా ఫార్టీలో ఉన్నప్పుడే ఆ వైబ్రేషన్ సూటబుల్ అవుతుంది. ప్రజెంట్ ఉన్న వీరి నేమ్ చూస్తే ట్వంటీలో ఉంది. ప్రజెంట్ ఉన్న వీరి నేము ట్వంటీలో ఉంది. ఈ ట్వంటీలో ఉండటం వల్ల ఈ ప్యాటర్న్ ఏమైంది? టూ ప్లస్ జీరో టూ. ఇక్కడ అన్ని చోట్ల టూ ఇస్తే ఇక్కడ ఎయిట్ ఎయిట్, ఇక్కడ two five seven, two eight one. అంటే వీరి నేమ్ ఏం చేస్తుందంటే ఇది మంచి ప్యాటర్న్, అంటే ఇక్కడ హెల్త్ ప్రాబ్లం తప్ప మంచి ప్యాటర్న్, అంటే డెడ్ యాంటీ కాంబినేషన్ లేదు బై బర్త్. అలాంటి దాన్ని వీరి పేరు సర్వనాశనం చేస్తుందని చెప్పచ్చు. ఎలా? ఇది ట్వంటీలో ఉంది, టూ ఇచ్చినప్పుడు కొత్త ప్యాటర్న్ ఏమొచ్చింది? డబల్ ఎయిట్ సెవెన్ వన్ వచ్చింది. దీంట్లో సెవెన్ వన్ డెడ్ యాంటీ జన్మపగ సంఖ్యలు, ఎయిట్ ఎయిట్ వీక్ నెంబర్స్. ఇవి ఎట్లాగో అయిపోయాయి, ఈ బాధ అంతా భరించాడు, అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఉన్నాడు. ఇక్కడ ఏం జరుగుతుంది? Dead anti. ఆయన జనరల్గా ఉన్న బర్త్ ఇక్కడ మంచి చేయాలని చూస్తుంది, ఏది? ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వరకు. కానీ వీరికి తెలియకుండా పెట్టుకున్న వీరి పేరేం చేస్తుందంటే ఇక్కడ చెడు చేస్తుంది. అంటే ముప్పై సంవత్సరాలు నరకయాతన పడ్డాడు. ఈ ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వరకు బాగుండాలని సృష్టి సృష్టిస్తే ఆయన్ని అది కూడా పేరు చెడగొడుతుంది. అంటే ఆ దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఏమంటాడే అట్లా అనమాట. అంటే అతని విధిరాత ఇక్కడ బాగుపడు అని చెప్తే ఆ బాగుపడటాన్ని అంటే దేవుడు, విధిరాత అంటే దేవుడు. ఓకే, ఇప్పుడు పూజారి అంటే ఎవరు? పేరు. ఈ పేరు చెడగొడుతుంది, వరం ఇవ్వట్లేదు. సో ఇతనికి నలభైలో పెడితే ఏమైందో చూడండి. నలభైలో నాలుగు ప్లస్ జీరో నాలుగు, ఇవన్నీ చోట్ల నాలుగు ఇవ్వండి. నాలుగు ఆరు పది అంటే ఒకటి, మరలా నాలుగు ఆరు పది ఒకటి, నాలుగు ఐదు తొమ్మిది, నాలుగు ఎనిమిది పన్నెండు మూడు. చూడండి వన్ వన్ నైన్ త్రీ, ఎక్కడ డెడ్ యాంటీ కాంబినేషన్ లేదు. కానీ ఇక్కడ ఏమైంది? త్రీ అనే కూల్ నెంబర్ ఉంది, అంటే హెల్త్కి సంబంధించింది. అయితే ఆయన పీరియడ్ ఇది ముప్పై ఒకటి టు నలభై ఐదు నైన్ ఎక్సలెంట్గా ఉంటుంది, బాగా సంపాదించుకోగలుగుతాడు, బాగా ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. ఆ తర్వాత హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఆ సంపాదించుకున్న దాంతో దాన్ని సాల్వ్ చేసుకోగలుగుతాడు. కాబట్టి ఫార్టీలో కనుక ఇతని పేరు పెట్టి ఫోర్టీన్ డైమెన్షన్స్లో పెడితే త్రీ నుంచి సిక్స్ మంత్స్లో ఎక్సలెంట్ లైఫ్లోకి వెళ్ళగలడు. పైగా ఇతనికి ఇంకా ఏముందంటే ఇతనికి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనుభవించి ఉంటాడు ఇప్పటికే. ఇంకా ఏముంది, దీంతో పాటు కాలసర్పదోషం ఉంది, కుజదోషం ఉంది, శనిలో ఏ ఏడు ఏడో స్థానంలో సప్తమంలో శని ఉన్నాడు. ఈ మూడింటి వల్ల ఇతని ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ అయిపోతుంది. ఎప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది ఫ్యామిలీ లైఫ్? ఆర్థికంగా చితికిపోయినప్పుడే డిస్టర్బెన్స్ అవుతుంది. చూడండి, అన్ని ఇంటర్లింక్ అనమాట అవన్నీ. సో వీరి లైఫ్ బాగుండాలంటే ఖచ్చితంగా ఫస్ట్ వన్ ఏంటంటే ఈ యొక్క ఫార్టీలో నేమ్ ఉంచి కోర్సు రాయాలి. సెకండ్ వన్ ఏంటంటే ఇప్పుడు ఈ బాగున్న టైంలో గనక వీరికి పిల్లలు పుట్టి ఇప్పుడు ఈ పిల్లలకు గనక మొదటి రెండు డిజిట్స్ యాంటీగా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ వీరి యొక్క బాబు మనకి ఎప్పుడు ముప్పై, ఇప్పుడు రెండు వేల ఇరవైలో పుట్టాడు అనుకుందామండి ఇలా బాబు. ఆ బాబుకి ఇలా ఉందనుకోండి, సెవెన్ వన్ ఎయిట్ సెవెన్ ఇలా ఉందనుకోండి. ఇక్కడ ఈ రెండు ఎంతకాలం ఉంటాయి బాబుకి? ముప్పై సంవత్సరాలు ఉంటాయి. ఈ ముప్పై సంవత్సరాలు డెడ్ యాంటీ ఉంది. మరి ఇప్పుడు ఈయన ఇరవై అంటే ఈయనకి ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఐదు సంవత్సరాలు. ఈయనకి మంచి పీరియడ్లో ఉన్నాడు, బాబు పుట్టాడు. ఆ బాబుకి పీరియడ్ బాగలేదు. మరి బాబుకి పీరియడ్ బాగలేదంటే అది ఎవరికి బాగుండదు? ఈయనకే బాగుండదు. అంటే బాగున్న దీనిని కూడా మనకి నాశనం చేసే విధంగా ఇక్కడ బాబు యొక్క ప్యాటర్న్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈయన పేరుతో పాటు ఆ బాబు లేదా బాబులు అంటే ఇద్దరు ఉంటే వారి కరెక్షన్ కూడా ఉంటేనే ఈ ఫలాన్ని హండ్రెడ్ పర్సెంట్ అందుకోగలుగుతాడు. ఒకవేళ పిల్లలు పుట్టక ముందే ఇది కరెక్షన్ చేసుకొని ఈ ఫలాన్ని అందుకున్నట్లయితే డెఫినెట్గా పిల్లలు ఇలాంటి ప్యాటర్న్ అయితే పుట్టరు, అదృష్ట సంతానంగానే పుడతారు. నెక్స్ట్ సుదర్శన్ గారు నెల్లూరు నుంచి. వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ పన్నెండు ఐదు డెబ్బై ఒకటి, మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట లోపు వీరు జన్మించడం జరిగింది. మ్యారేజ్ డేట్ పదకొండు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు. సుదర్శన్ గారు, మీ యొక్క జన్మ vibrations index one by six, R P six. ఇప్పుడు క్లుప్తంగా వీరి గురించి చూద్దామండి. ఇక్కడ ప్యాటర్న్ ఏమొచ్చింది మనకి? త్రీ ఫైవ్ నైన్ ఎయిట్, ఇది వీరి యొక్క ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో త్రీ ఎయిట్ డెడ్ యాంటీ కనిపిస్తుంది జన్మపద సంఖ్యలు. దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ మనకి జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ బా బాగుండాలి. త్రీ అనేది చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ తప్పితే బాగుండాలి. అయితే దీనివల్ల ఇందులో సగం ఏడు నుంచి ఇరవై రెండు వరకు బాగా స్ట్రగుల్ అనుభవించి ఉంటారు ఈయన, ఏడు నుంచి ఇరవై రెండు వరకు. మరి ఆ తర్వాత ఇరవై రెండు నుంచి ముప్పై వరకు, ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు వరకు ఎక్సలెంట్గా ఉండాలి ఆయనకి. అంటే ఇరవై రెండు టు నలభై ఐదు అనేది వీరికి ఎక్సలెంట్గా ఉండాలి, బాగా ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అయితే ఉన్నదా అంటే వీరి యొక్క నేమ్ చూడండి, తొమ్మిది పదమూడు పద్నాలుగు పదహారు పంతొమ్మిది ఇరవై ముప్పై థర్టీలో ఉంది వీరి నేము. థర్టీ థర్టీ అంటే ఏంది? Three plus zero three. ఇప్పుడు త్రీని ప్యాటర్న్ ఏం చేస్తుంది? Six eight three two. చూడండి, వీరి పేరు ఈ ప్యాటర్న్ని ఇలా మార్చేసింది. ఇప్పుడు దీని ప్రభావం ఉంది ఇతని మీద. మరి దీని ప్రభావం ఉంటే ఎయిట్ త్రీ డెడ్ ఏంటి కదా, బై బర్త్ ఫిక్స్ ఈయనకి బాగుండాలని ఇరవై రెండు టు నలభై ఐదు ఎక్సలెంట్గా ఉండాలని ఫిక్స్ అయిన ఈయనకి ఈయన పేరేం చేసింది? ఆ పీరియడ్లో బాగుండకుండా చేసింది. ఓకే, ఇంకొకటి ఇక్కడ త్రీ నైన్ కాంబినేషన్ వల్ల లేట్ మ్యారేజీ అవుతుంది, లేదంటే లేట్ అవ్వకపోతే సరైన మ్యాచింగ్ లభించరు. అంటే ఇక్కడ ఏమవుతుంది? మ్యారేజ్కి సంబంధించిన ప్రాబ్లం చూపిస్తుంది. దీనికి తగ్గట్టుగా కాలసర్ప దోషం కూడా ఇతనికి ఉండటం జరిగింది. ఇంకొకటి, ఇలా లేట్ మ్యారేజీతో పాటు మ్యారేజీ డేట్లో చూసినట్లయితే టూ ఫైవ్ అనే కాంబినేషన్ ఉంది. ఇది చాలా బ్యాడ్ కాంబినేషన్. దీనివల్ల నీటి గండాలు, ప్రమాదంలో మృత్యువాత పడటం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, ఇలా ఆర్థికంగా బాగా డౌన్ఫాల్ అవడం లాంటివి ఇది సృష్టిస్తుంది. కాబట్టి ఇది కరెక్ట్ మ్యారేజ్ డేట్ కాదు. ఇప్పుడు ఈయన నేమ్ కనుక యాభైలో పెట్టినట్లయితే, ఫిఫ్టీలో పెట్టినట్లయితే ఫైవ్, ఇదేమవుతుంది? Five plus three eight, five plus five one, five plus nine five, five plus eight four. చూడండి, ఒక్క ఎయిట్ ఇక్కడ వీక్ నెంబర్, ఇది ఆల్రెడీ అయిపోయింది. ఇక మిగతా వాటిల్లో ఎక్సలెంట్గా ఉన్నాయి వన్ ఫైవ్ త్రీ. అంటే ఆయనకి బై బర్త్ ఏముండాలని రాసి పెట్టిందో దానిని బాగా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఫిఫ్టీలో ఈయన నెంబర్ని ఫోర్టీన్ డైమెన్షన్స్లో మనం కరెక్షన్ ఇచ్చి ఈయన యొక్క మ్యారేజీ డేటుని రీమ్యారేజ్ చేసి, రీమ్యారేజ్ అంటే ఆ దోషం పోతుంది. ఇది మనం ఎవరికి చెప్పనవసరం లేదు, గిల్టీగా ఫీల్ అవ్వనవసరం లేదు. అప్పుడప్పుడు దేవుడి పెళ్లి చేస్తుంటాం కదా, అలాగే మనకి సరైన మ్యారేజీ డేట్లో దేవుడి పెళ్లి జరిపించి మనం దండలు మార్చుకుంటే అది మనకి కొత్తగా మ్యారేజ్, అక్కడ నుంచి దాన్నే మనం మ్యారేజ్ డేట్గా పెట్టుకోవచ్చు. ఆ విధంగా ఈ దోషం కూడా తీసేయాల్సి ఉంటుంది ఈయనకి. తర్వాత నేమ్ కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈయనకు పుట్టిన పిల్లలు గనక ఈ పీరియడ్లో అడ్డుపడుతున్నట్లయితే వారి యొక్క ప్యాటర్న్ మస్ట్ అండ్ షుడ్గా వారికి కూడా కరెక్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఓకే, నెక్స్ట్కి వెళ్దామండి. నెక్స్ట్ శ్రీనివాస్ గారు మచిలీపట్నం నుంచి. వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఉదయం ఐదు నుంచి ఐదున్నర మధ్య జన్మించారు. శ్రీనివాస్ గారు, మీ యొక్క index seven by nine R P nine, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇప్పుడు వీరి గురించి చూసినట్లయితే ప్యాటర్న్ వచ్చేసి సెవెన్ ఎయిట్ one seven. దీంట్లో సెవెన్ వన్ డెడ్ యాంటీ, one seven dead anti, మిగిలిన ఎయిట్ ఏమో వీక్ నెంబరు. సో వీరి లైఫ్లో ఒక్క నిమిషం కూడా బాగుండే అవకాశమే లేదు. దీనికి తగ్గట్టుగా వీరి యొక్క రాశి చక్రంలో లగ్నంలో కుజుడున్నాడు. లగ్నంలో కుజుడుంటే ఏం చేస్తాడంటే మీరు ఏ పని చేసినా దాన్ని రివర్స్ చేస్తాడు. అంటే ఆ పనిని ఆటంకాలు కల్పిస్తూ ఉంటాడు. సో అదొక దోషం ఉంది పుట్టుకతోనే. తర్వాత ఇదొకటి కనిపిస్తుంది. సో ఈయనకి ప్రశాంతత లేదు. దీనికి తగ్గట్టుగా పదహారో తేదీలో జన్మించారు. ఈ పదహారో తేదీలో జన్మించిన వాళ్ళు అశాంతి, అనారోగ్యాలతో ఉంటారు. వీరికి కానీ, వీరి వలన వీరికి కానీ, వీరి కుటుంబానికి కానీ సుఖం ఉండక జీవితాంతం అసంతృప్తికరమైన జీవితంతో గడుపుతారు. సో వీరి యొక్క వైవాహిక జీవితం అసలు బాగుండదు. ఎప్పుడూ ఇబ్బందుల పాలవుతుంటారు, మానసికంగా బాగా స్ట్రగుల్ అవుతుంటారు. వీరికి ఎట్టి పరిస్థితుల్లో వీరికి వీరికి పుట్టే పిల్లలు కూడా ఇలాంటి యొక్క ప్యాటర్న్లోనే పుడతారు. వారికి బాగా స్ట్రగుల్ ఇచ్చే ప్యాటర్న్లో. వీరి యొక్క మ్యారేజీ డేట్ని, పిల్లల డేట్లు కూడా మనం కనుక చూసినట్లయితే ఇంకా కంప్లీట్ సమాచారాన్ని వీరికి మనం ఇవ్వగలుగుతాం. ఓకే, నెక్స్ట్ సిదిలాష్. సిదిలాస్ వీరు కడప నుంచి, కడప వేమలి నుంచి చేశారు. ఇరవై ఏడు రెండు తొంభై ఆరు, ఐదున్నర నుంచి ఆరున్నర ఉదయం. సిదిలాస్ గారు, మీ యొక్క index eight by nine, R P six, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ గురించి ఒకసారి మనం పరిశీలన చేస్తే వీరి యొక్క pattern nine two seven nine, nine two seven nine. ఇక్కడ మనకి నైన్ టూ డెడ్ యాంటీ, మరలా two nine dead anti. So రెండు జన్మపగ సంఖ్యలు ఇందులో ఉన్నాయి. తర్వాత సెవెన్ కూడా పెద్ద ఉపయోగకరమైన నెంబర్ ఏమీ కాదు. సో వీరికి లైఫ్ అంతా స్ట్రగుల్ అనేది మనకు అర్థమవుతుంది. అయితే వీరిచ్చిన నేమ్ ప్రకారం వీళ్ళు వీరు ఆల్రెడీ కరెక్షన్ చేసుకొని ఉంటారు అనుకుంటున్నాను నేను. అలా చేసుకొని ఉంటే ఇది ఎంతలో ఉంది టోటల్ మనకి? థర్టీలో ఉంది. థర్టీలో వీరి టోటల్ ఉంది. ఉంటే థర్టీలో త్రీ ప్లస్ జీరో త్రీ, ఈ త్రీ ఇచ్చినట్లయితే కొత్తగా త్రీ ఫైవ్ వన్ త్రీ వస్తుంది. Three five one three. Okay, ఇది కరెక్ట్గానే ఉంది. ఇది థర్టీలో ఉండటం కరెక్ట్గానే ఉంది, నో ప్రాబ్లం, ఇక్కడ ప్రాబ్లం లేదు. అయితే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో త్రీ ఫైవ్ సిక్స్లో ఒక సిక్స్ మాత్రమే ఉంది. త్రీ ఫైవ్లు మనకి వీరి యొక్క నేమ్లో ఉండాలి. ఇక్కడ ఎస్ దగ్గర త్రీ ఉంది, అలాగే ఈ దగ్గర ఫైవ్ ఉంది. సో ఇది కూడా ఇక్కడ బాగా కుదిరింది మనకి నేమ్లో. అంటే ఈ నేము బాగుందనే చెప్పాలి.
సో వీరికి ఈ నేమ్ అనేది సూటబుల్గానే ఉంది. అయితే ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ ఎంత, ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ ఎంత అనేది కనుక మనం చూసినట్లయితే అన్నీ బాగా కుదిరాయి. అయితే కుదరాల్సిన మెయిన్ది కుదరలేదు. అదేంటంటే ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వచ్చేసి థర్టీ సిక్స్. ఈ నేమ్ యొక్క vibration thirty six, three plus six nine. ఈ నైన్ అనేది ఇలా మనం వీటి కింద వేసుకున్నప్పుడు ఇది నేమ్ వైబ్రేషన్ అంటారు. ఈ మూడింటికి కూడా ఇంటర్లింక్ లేదు, ఇది లోపించింది. అంటే వైబ్రేషన్ అయితే కలవలేదు. అంటే ఈ సౌండ్ ఇతనికి పూర్తి యాంటీ కాబట్టి అసలు ఇతనికి ఈ పేరే సూటబుల్ కాదు. సూటబుల్ కాని పేరులో కరెక్షన్ జరిగింది. మనం కరెక్షన్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆ నేమ్ యొక్క సౌండ్ మన జన్మ వైబ్రేషన్కి సూటబులా కాదా ఇది తెలుసుకున్న తర్వాతే కరెక్షన్ చేయాలి. అలా చేస్తేనే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు వీరు ఈ నేమ్ అనేది వీరికి సూటబుల్ కాదు, అసలు ఆ సౌండే సూటబుల్ కాదు. పైగా దాంట్లో ప్రోనాలజీ ప్రకారం లాస్ అనేది కనిపిస్తుంది. పురోనాలజీ ప్రకారం లాస్ అనే సౌండ్ ఒకటి కనిపిస్తుంది, అదొక ఇబ్బంది. తర్వాత అసలు ఈ నేమే వీరికి సూటబుల్ కాదు. అంటే ఇక్కడ ఏం జరిగింది, సూటబుల్ కాని నేములో కరెక్షన్ జరిగింది. కరెక్షన్ మ్యాక్సిమం బాగుంది, కరెక్షన్ చేయటం మ్యాక్సిమం బాగుంది, అన్నీ సెటరేట్ అయ్యాయి. కానీ వారి యొక్క జన్మ వైబ్రేషన్ అనేది వారి యొక్క జన్మ వైబ్రేషన్కి నేమ్ వైబ్రేషన్ సూటబుల్గా లేదు. అంటే మనం గనక గమనించినట్లయితే ఇక్కడ ఒక Name correction చేయాలంటే ఫస్ట్ అవ్వాల్సింది ఆ నేమ్ యొక్క వైబ్రేషను వారి జన్మ వైబ్రేషన్ యొక్క హార్మోనీలో ఉండాలి. ఇది ఎవరి చేతుల్లో ఉండదు, అది విధి, దానికి మనం ఎవరూ బాధ్యులం కాదు. అది గనక హార్మోనీలో ఉంటే ఇక మిగతా పదమూడు డైమెన్షన్స్ మన ఇష్టం, కానీ వైబ్రేషన్ మన చేతుల్లోది కాదు, అది ఉన్నదే పెట్టాలి. కాబట్టి ఇక్కడ ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ వీరి యొక్క జన్మ వైబ్రేషన్ యొక్క హార్మోనీలో లేదు కాబట్టి ఈ నేమ్లో మనం ఎంత బాగా కరెక్షన్ చేసినా కూడా not suitable, suitable అనేది కాదు. ఓకే అండి. నెక్స్ట్ పద్మజ గారు రేపల్లి నుంచి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఏడు పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో మధ్యాహ్నం. పద్మజ గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్లో ఇండెక్స్ ఆరు బై ఎనిమిది, ఆర్పి ఐదు. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూస్తే two eight five six, two eight five six వచ్చింది. దీంట్లో టూ ఎయిట్ అనే వీక్ నెంబర్స్ ఉన్నాయి, సిక్స్ అనే కూల్ నెంబర్ ఉంది. సో వీరి లైఫ్ అంతగా బాగుండదు అనేది మనకు అర్థమైపోతుంది. పైగా ట్వంటీలో అంటే టూ సంఖ్యలో జన్మించారు, టూ సంఖ్యలో జన్మించారు కాబట్టి వీరికి లౌక్యం పెద్దగా ఉండదు. తర్వాత డిపెండెంట్ పర్సన్స్గా ఉంటారు, ఎక్కువగా ఎవరినైనా నమ్మి మోసపోతూ ఉంటారు, ఇది ఒకటి జరుగుతూ ఉంటుంది. తర్వాత పిల్లలకి పిల్లల పట్ల మంచి ప్రేమాభిమానాలు అయితే వీళ్ళకు ఉంటాయి. కానీ భార్యాభర్తల మధ్య సరైన సయోధ్య అయితే మాత్రం ఖచ్చితంగా మిస్ అవుతుంది, ఏకాభిప్రాయం ఉండదు అని చెప్పొచ్చు. ఇకపోతే ఇలా వీక్ నెంబర్స్, డల్ నెంబర్స్ పక్కన లైఫ్ ఎప్పుడు బాగుంటుందంటే ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య మాత్రమే బాగుంటుంది. అది కూడా నేమ్ సెట్ అయితే. ఏమ నేమ్ చూసినట్లయితే ట్వంటీలో ఉంది, ఈమె నేమ్ ట్వంటీలో ఉంది. అయితే ఇక్కడ వీరి నేమ్ ఎప్పుడూ కూడా మూడు ఆరు తొమ్మిదిలో ఉండాలి, మూడు ఆరు తొమ్మిదిలో ఉండాలి. కానీ రెండులో ఉంది వీరి నేమ్. రెండంటే వీరికి యొక్క హార్మోనిసికి జన్మపగ సంఖ్యలు. సో నేమ్ కరెక్ట్గా లేదని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే ట్వంటీలో ఉంది కాబట్టి ఈ pattern two plus zero two, ఈ ప్యాటర్న్ ఎలా మారిద్ది అంటే నాలుగు ఒకటి ఏడు ఎనిమిది ఇలా మారిద్ది. దీనిలో గమనించినట్లయితే నాలుగు ఏడు డెడ్ యాంటీ, ఒకటి ఏడు డెడ్ యాంటీ, రెండు జన్మపద సంఖ్యలు. అంటే ఏమో పుట్టుక ప్రకారం ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు బాగుండాలని ఉంటే ఏమో యొక్క పేరు ఏం చేసిందంటే దాన్ని కూడా స్మాష్ చేసింది, డిస్టర్బ్ చేసింది. సో అక్కడ కూడా బాగుండే అవకాశం లేకుండా పోయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పి అనే లెటర్తో స్టార్ట్ అవటం కూడా ఇంకా పెద్ద తలనొప్పి వ్యవహారం. ఎందుకంటే పి అంటే ఎయిట్, ఎయిట్ అంటే ఈమె యొక్క హార్మోనికి డెడ్ యాంటీ, అస్సలు పడదు. అది వైవాహిక జీవితమే చూపించింది ఆ ప్రభావం. అంటే మ్యారీడ్ లైఫ్ బాగుండకపోవటానికి అది ప్రధాన కారణం అవుద్ది. వీరి కారణంగా వీరి పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీరికి మూడు ఆరు తొమ్మిది కనుక హార్మోని కాబట్టి వీరికి సి లేదా ఎల్తో స్టార్ట్ అవ్వాలి, పేరు సి లేదా ఎల్తో స్టార్ట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే అది పాసిబిలిటీ ఉంటుంది వారికి గ్రోత్. కానీ ఇప్పుడు వీరి కారణంగా వీరికే కాకుండా వీరి ఫ్యామిలీలోని వీరి పిల్లల యొక్క భవిష్యత్తు కూడా వీరి వల్లే డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరికి Name correction కావాలి. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళది కూడా అదే ప్యాటర్న్లో వచ్చి ఉంటుంది పిల్లలది కూడా, కాబట్టి వాళ్ళకు కూడా Name correction ఉంటేనే బెటర్. నెక్స్ట్ జనార్దన్, జనార్దన్ గారు వీరు హిమాచల్ ప్రదేశ్ నుంచి, అంటే వాస్తవంగా కర్నూలు, ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్లో ఉంటున్నారు. హిమాచల్ ప్రదేశ్ జకారి న్యూ సిమ్లా హిమాచల్ ప్రదేశ్లో ఉంటున్నారు. వీరి యొక్క date of birth nine twelve nineteen seventy eight, six thirty నుంచి సెవెన్ ఫిఫ్టీన్ ఏఎం వీరి యొక్క time, birth time. So Janardhan గారు మీ యొక్క జన్మ vibrations index three by six R P six. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూసినట్లయితే nine three seven one, nine three seven one. ఈ యొక్క ప్యాటర్న్లో చూస్తే మనకి నైన్ త్రీ అనే కాంబినేషన్ ఉండటం వల్ల వీరికి మ్యారేజీ లేట్ అవుతుంది, ఇది ఒక పాయింట్ కనిపిస్తుంది. తర్వాత త్రీ సెవెన్ సెవెన్ వన్ ఈ రెండు కూడా డెడ్ యాంటీ అవడం వల్ల వీరికి మొదటి పదిహేను సంవత్సరాలే బాగుంటుంది. అందులో కూడా ఈ డెడ్ యాంటీ ప్రభావం కొంత పడుతుంది. అంటే ఒక పది సంవత్సరాల లోపే బాగుంటుంది. ఆ తర్వాత కొంత హెల్త్ ప్రాబ్లం అటాక్ అవటం, ఆ కెరీర్లో బాగా సెటిల్ అవ్వకపోవటం, తన తెలివితేటలకు తగినంతగా అతను అభివృద్ధిలోకి రాకపోవటం, ప్రతి పని లేట్ అవ్వటం, ముఖ్యంగా మ్యారేజీ లేట్ అవ్వటం, ఇలాంటివి ఇందులో జరుగుతూ ఉంటాయి. అయితే కొంతలో కొంత ఈ జనార్దన్లో హాన్ అనేది కొంతవరకు అతను రక్షిస్తున్నట్టుగా చెప్పొచ్చు, లేదంటే ఇంకా బాగా డల్ కావాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇతని నేమ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్లో ఉంది. వీరి నేము ట్వంటీ ఫైవ్లో ఉంది. ఈ ట్వంటీ ఫైవ్లో ఉండటం వల్ల అంటే యాక్చువల్గా మనకి ఒకటి కాబట్టి వీరి యొక్క harmonies one three five seven. So దీని ప్రకారం జే అనేది కరెక్టే స్టార్టింగ్ లెటర్, కాకపోతే ట్వంటీ ఫైవ్లో ఉంది. ఈ ట్వంటీ ఫైవ్లో ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ టూ ప్లస్ ఫైవ్ సెవెన్, వీరి యొక్క ప్యాటర్న్ ఏమవుతుంది, ఆ సెవెన్తో యాడ్ చేస్తే సెవెన్ వన్ ఫైవ్ ఎయిట్ ఇలా వస్తుంది. ఇలా వచ్చినందువల్ల ఏమైందంటే ఈ సెవెన్ వన్ డెడ్ యాంటీ కాబట్టి ఆ ముప్పై ఏళ్ళ లోపు బాగా రిస్కీ ఫ్యాక్టర్ అవుతుంది ఇతంది. అంటే దాదాపుగా ఇక్కడ బాగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆ టైంలో కనుక మ్యారేజ్ అయినా లేదా ఏదన్నా ప్రొఫెషన్లో సెటిల్ అయినా అందులో కూడా ఇబ్బంది అవుతుంది ఈ టైంలో. పైగా ట్వంటీ ఫైవ్ అనే టోటల్ని మనం ఈ ప్యాటర్న్ కింద వేసుకున్నప్పుడు ట్వంటీ ఫైవ్ నైన్ కింద టూ వస్తుంది. ఇది డెడ్ ఎంటీ, బాగా డెడ్ ఎంటీ అనమాట. సో వీరికి ఆ కరెక్ట్ నేమ్ టోటల్లో కనుక ఈ యొక్క పేరుని ఉంచగలిగితే అప్పుడు మనకి మంచి సక్సెస్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, అది ఈరోజు యొక్క ఈరోజు మనం చర్చించుకున్నటువంటి పర్సన్స్. మరి నెక్స్ట్ వీడియోలో మరికొంతమంది పర్సన్ని చూద్దామండి.